जय बोलो भारत माता की जय, बोलो भारत माता की जय, बोलो भारत माता की।
ఏ ఫోన్ అడ్డం పెడితే ఎత్తి పారేస్తాను, బయట పెట్టు.
పుంగనూరు నియోజకవర్గం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నందు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా చేసుకోవడం జరిగింది. జన సైనికులు అలానే కూటమి నాయకులతో కలిసి ఈరోజు మన గణతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో ప్రజలందరికీ నిజమైన స్వాతంత్రం మొన్న కూటమి ప్రభుత్వం రావడంతో నిజమైన స్వాతంత్రం వచ్చింది. ఎందుకంటే ఈ విషయం సామాన్యుడు ఓటు వేయాల్సిన అవసరం కూడా లేనటువంటి పరిస్థితుల్లో గత గత గవర్నమెంట్ చేసింది మనకి. మాకు నిజంగా స్వాతంత్రం వచ్చింది అంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మాత్రమే వచ్చింది. అది మేము గర్వంగా చెప్తున్నాము. మాకు నిజంగా పుంగనూరు నియోజకవర్గం నుంచి చెప్తున్నాము, మాకు నిజమైన స్వాతంత్రం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే వచ్చింది. మాకు కాదు, పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా వచ్చింది. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
అందరికీ ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర శుభాకాంక్షలు, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో మా జనసేన పార్టీ కార్యాలయంలో తొలిసారిగా మేము జెండా జాతీయ జెండా ఆవిష్కరణ చేయటం చాలా ఆనందంగా ఉంది. మా పవన్ కళ్యాణ్ గారి తరఫున, మా జనసేన పార్టీ తరఫున నుంచి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ జెండా ఆవిష్కరణ ప్రోగ్రాం చేయడానికి ఎంతో మంది మహానుభావులు వాళ్ళు త్యాగాలు చేశారు, బ్రిటిష్ వాళ్ళతో పోరాడారు. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా జనాల్లో తిరుగుతున్నాము, మనకేం కావాలో చేసుకుంటున్నామంటే మన వేరే దేశాలతో కంపేర్ చేస్తే మన ఇండియా చాలా ముందు స్థానంలో ఉంది. నరేంద్ర మోడీ గారి సర్కారులో, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో మనకు నిజంగానే గణతంత్ర వేడుకలు ఇది రెండోసారిగా రెండో రెండో సంవత్సరం భావిస్తున్నాము. సో ఈ సర్కారులో మనకి ఎలాగైతే స్వేచ్ఛ ఇచ్చారో మనం ఏదైనా చేయొచ్చు అని చెప్పి, అదేవిధంగా మీరు వేసే ప్రతి ఓటు ఆలోచించండి, ఎవరికి వేస్తున్నాం, ఎందుకంటే అది మీకు ఈ రాజ్యాంగం ఇచ్చిన హక్కు. మీరు వేసే ప్రతి ఓ- ప్రతి ఓటు చాలా ఇంపార్టెంట్. నాకు తెలిసి నిన్ననే మా పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షుని కూడా ఈ ఏం కార్యక్రమం అది? ఓటు సంబంధించింది కూడా కార్య ఓటర్స్ దినోత్సవం కూడా మేము జరుపుకున్నాం. సో రాబోయే ఎలక్షన్స్ లో మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని మీరు అధికారంలో తీసుకురావాలి అని కోరుకుంటూ మీ కోలా సోమశేఖర్.